కార్మికుల లక్ష్యమే ప్రధానం అండి.
అంటే మీరు గతంలో మీరే చెప్పారు కదా సార్, మేము ఇప్పుడు లబ్ధిదారులు అందరికీ కండువా వేసుకోవడం
ఇప్పటికే అంటున్నాను నేను, ఇప్పటికే అంటున్నాను.
మరి పార్టీకి అతీతం
అవును సార్, పార్టీకి అతీతం అంటే ఏమి చేయకుండా పార్టీకి అతీతం అంటే ఇప్పుడు పార్టీలో ఉంటామని ఎలా చెప్తాం చెప్పండి?
మీకు చేస్తానే కదా ఏమన్నా చేస్తారు ఎవరైనా.
ఏదండి ఏదండి ఎలాగా?
ఇప్పుడు మీకు చెయ్యాలి అంటే కనుక ఏదో పార్టీకి మద్దతు వెళ్తానే కదా చేస్తానంటున్నారు.
నేను అదే అంటున్నానండి. ఆదిరెడ్డి శ్రీనివాస గారి దగ్గరికి 3 సార్లు వెళ్ళాము. ఒక్కసారి మటుకు ఆయన కౌరెట్టారు, 2 సార్లు మా అంతటి మేమే వెళ్ళాము. దానికి ఆయన ఏమన్నారంటే, నువ్వు వైఎస్ఆర్ పార్టీ, నువ్వు పక్కెళ్ళిపో. ఏంటి సార్ అది? కార్మికుడు అన్నవాడు ఒక పార్టీలో ఉండలేడు. అందువల్ల మేము కూడా కార్మికుల శ్రేయస్సు కోసమే పనిచేస్తున్నాం తప్ప మాకేదో ఇందులో లక్షలు వచ్చేస్తాయా లేదంటే ఏ డబ్బులు ఇచ్చేస్తారా అనే మటుకు అది పిచ్చి భ్రమ. నేను సాక్షిగత సార్ నిరూపించగల సత్తా నా దగ్గర ఉంది.
మరి వాసు గారికి మీరు ఏం చెప్పారు? మీరు వైసీపీ మీకు న్యాయం చేయమని చెప్పినప్పుడు మీరు ఏం చెప్పారు?
ఎవరండి
వైసీపీ అని ఆయన ఆరోపించారన్నారు.
మీరు ఆన్సర్ ఏం చేశారు?
సార్? వాసు గారే అన్నారు మీరు వైసీపీలో తిరిగారు. మరి మాతో పాటు నిన్న ప్రెస్ మీట్ లో కూర్చున్న వ్యక్తులు ఏఆర్వి మల్లేశ్వరరావు పంతులు గారు, అదే తాటిపూడి వినాయకరావు గారు vice president, rod bending vice president, ఆయన కూడా కూర్చున్నారు కదండి. మరి నిన్న ఆయన కూడా కూర్చున్నారు కదండి, వారు కూడా వచ్చారు కదా. ఆ రోజు ఎలక్షన్ 4 రోజుల ముందు ఉంటానుగా ఏఆర్వి మల్లేశ్వరరావు గారు నాకు ఇక్కడ డబ్బులు రావట్లేదు, నేను తెలుగుదేశంలోకి వెళ్ళిపోతాను. ఎస్, ఎవరు వాళ్ళదే. ఇప్పుడు ఆయన డబ్బులు ఇచ్చారండి, మేమేం లేము, ఆయన మాకు డబ్బులు ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర తీసుకోలేదు, మీరు నిరూపిస్తానంటే మీరు ఏం చేసినా నాకు ప్రాబ్లం లేదు.
ఇప్పుడు శ్రామిక భవనం విషయంలో అంతా మీరే చేసినట్టు వ్యవహరిస్తున్నారు అంటే వాళ్ళ ఆరోపణ.
శ్రామిక భవనంలో స్టార్టింగ్ నుంచి కూడా నేను చేయడం కాదండి, నాతో నా మిత్రుడు ఆయన ప్లంబింగ్ యూనియన్ ప్రెసిడెంట్ నాగేశ్వరరావు గారు, అలాగే పెయింటర్ యూనియన్ ప్రెసిడెంట్ కూరపాటి రాజన్న గారు, అలాగే కార్పెంటర్ యూనియన్ దేవగుప్త శ్రీనివాసరావు గారు, అలాగే మరొక centering workers trade union Meesala Ganesh Kumar గారు, మీసాల వెంకటేశ్వరరావు గారు, అలాగే all workers union president Shri Rajasekhar గారు, ఇలాగా సుమారుగా 6 సంఘాలను మేము పెట్టుకొని అదే కట్టడిలో అలాగే మేము చేస్తున్నాం తప్ప మేము రాజకీయాల గురించి కానీ మరొకటి గురించి కానీ మాట్లాడలేదు. మీరు మన తల్లి కావచ్చు, భార్య కావచ్చు, మన ఇంటికి వెళ్తే అమ్మ అన్నం పెట్టు అంటామా లేదంటే మనమే వెళ్ళి కట్నంలో లాగేసుకుంటామా? అదొకటి చెప్పండి నాకు.
ఇప్పుడు అది డిజైన్ బాగాలేదు, మళ్ళీ మార్చాలంటారు.
లేదండి ఫస్ట్.
శ్రామిక భవనం
అవును సార్, ఫస్ట్ లో డిజైన్ చాలా 3 సార్లు మార్చారండి, 3 సార్లు. ఇదిగోండి, ఫస్ట్ లో 3 సార్లు మార్చారండి సార్ ఈ డిజైన్లన్నీ.
ఈ ప్రభుత్వం
ఇప్పుడు ఆల్రెడీ మీరు పునాది వేసేసారు, అది పునాది వేసేసారు, పిల్లర్స్ వస్తున్నాయి. డిజైన్లు మార్చాలి అంటే పైన ఏమన్నా మారుతాయండి, సైడ్ వాల్ మారుతుందండి, అంతే తప్ప ఇందులో యాజ్గా ఎలాగుందో అలాగే వస్తుందండి. ఇందులో యాజ్టీజ్ ఎలా ఉందో అలాగే వస్తాయండి. పునాది చాలా గట్టిగా వేయించారు, స్ట్రాంగ్ వేయించారు, అందువల్ల ఆయన కోటి రూపాయలు అయిపోయింది అంటున్నారు ఇప్పుడు.
ఇప్పుడు డబ్బు లేదండి. మొన్న కమిషనర్ గారు కూడా పెట్టారు లెటర్, ఆయన పెడితే పుష్కర నిధుల్లో శాంక్షన్ చేస్తామండి అన్నారు. అదండి, అంత మించి ఇంకోటి ఏమి లేదండి సార్.
అంటే డిజైన్ మార్చాలి అన్నప్పుడు కట్టే ఉద్దేశం లేదంటారు.
కట్టే ఉద్దేశం కట్టే చెయ్యాలండి, ఖచ్చితంగా చెయ్యాలి. అది అంటే కోటి రూపాయలు అలా భూమిలో పడేస్తారా? కోటి రూపాయలు నేలలో పడేస్తారా? ప్రజల సొమ్ము కోటి రూపాయలు నేలలో పడేస్తారా?
ఇప్పుడు మీరందరూ అది కడితే కనుక వైసీపీలోకి వెళ్తారా?
లేదండి.
ఆ భవనం పూర్తి చేశారంటే వాసు గారు, మీ వర్కర్లందరూ మళ్ళీ వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్తారా?
ఇప్పుడు భవనం పూర్తి చేసిన తర్వాత అందులోకి వెళ్తారా ఇందులోకి వెళ్తారా అంటే అది ఎవరో కామెంట్ చేయలేరండి దాన్ని.
మీరు అన్నారు కదా, అవసరమైతే కండువా కప్పుకుంటాం
అంటే తప్పుకుంటారండి, దాన్ని ఏముంది, తప్పే ఉందండి. ఇప్పుడు ఆయన పూర్తి చేయమనండి, పూర్తి చేయమనండి, ఎవరైతేనో పూర్తి చేయాలి కదండి. అది జ్యోతిరావు పూలే సంఘ సంస్కర్త ఆయన, అదే మన మార్గాని భరతరామ్ గారు కట్టారు. మరి ఈ రోజున ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు శంకుస్థాపన చేశాడు, రీమోడలింగ్ చేయట్లేదండి. అలాగనే పార్టీల్లో వెళ్ళిపోతారా? వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు, తప్పే ఉందండి ఇందులో. మంచి చేస్తానంటే ఎక్కడ మంచి జరిగితే అక్కడికి వెళ్తాం, ఎవరైనా ఒకటేనండి ఇందులో. ఈ పార్టీలు అనేది శాశ్వతాలు కావండి ఎవరికైనా. పెద్ద పెద్ద నాయకులకే దిక్కు దివాణం లేదు. ఆఫ్టర్ ఆల్ మేమెంత అండి సేవలాటోళ్ళు. చెప్పండి సార్.
అదే అదే అదే
సార్ చెప్పండి
ఇప్పుడు కార్మికుల ముందున్న ప్రధాన ఇదేంటంటే అందరూ యూనియన్ గా కలిసి ఉన్నప్పుడే జరగట్లేదు, కలిసి ఉన్నప్పుడే జరగట్లేదు.
సార్.
ఇలా గొడవలు పడితే గొడవలు అవుతాయి.
సార్ మేము గొడవలు పడడానికి ఇంకోటి చేయడానికి రాలేదు. చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మచిలీపట్నంలో తమ్ముళ్ళు కూర్చోండి, భవన నిర్మాణ కార్మికులందరికీ నేనున్నాను తమ్ముళ్ళు అని ఒక భరోసా ఇచ్చి మేనిఫెస్టోలో చెప్పిన మహోన్నత వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు భవన నిర్మాణ కార్మికులందరినీ కూడా నేనున్నాను అని రొమ్ము విరిచి చెప్పిన మహోన్నత వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లిగూడెంలో కోటి రూపాయలు శాంక్షన్ చేశారు. బీఓసి ఏదైతే సంక్షేమ బోర్డుకి కోటి రూపాయలు శాంక్షన్ చేశారు, అది పడ్డాదో లేదో ఎంతవరకు తెలియదు. కానీ 100 రోజుల్లో మేనిఫెస్టో చేశారు కాబట్టి మేము అడగలుగుతున్నాం. ఈ రోజు 500 రోజులు అయింది. ఒక బీఓసి కార్డు లేబర్ డిపార్ట్మెంట్కి వెళితే కార్డు వాళ్ళే ఇచ్చేవారండి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మీ పేరు చెప్పండి, మీ ఊరు చెప్పండి, తక్కువ కొట్టేసి మనకు ఒక కాగితం ఇచ్చేస్తున్నారు. అది మళ్ళీ మనం వెళ్ళి లామినేషన్ చేయించుకునే పరిస్థితి తయారైంది. ఒక రెన్యువల్, మనిషి చచ్చాడా బతికాడా అన్నదానికే రెన్యువల్ చేయించుకోవాల్సి వస్తుంది. ఒక నెలలో 25,000 కట్టాను. నాలాంటి ప్రముఖులు ఎంతమంది రాష్ట్రం మొత్తం మీద ఎన్ని లక్షల రూపాయలు కడుతున్నారు? ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది? సంక్షేమ బోర్డు ఉన్నది. ఈ సంక్షేమ బోర్డు దేనికయ్యా అంటే కార్మికుడికి మంచి చేయాలని ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2009లో భవన నిర్మాణ కార్మికులకి అందరికీ కూడా మంచి చేయాలని ఆలోచనతో పెట్టారు. ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తాయా అంటే ఈ కార్మికులు కట్టే భవనాలు ఏదైతే ఉన్నాయో అందులో సెస్ నిమిత్తం వసూలు చేస్తున్నారు. ఆ డబ్బు అంతా కూడా ఇప్పుడు లేబర్ డిపార్ట్మెంట్ ఈ రోజు స్కిల్ గా వసూలు చేస్తున్నారు. డబ్బు ఎక్కడికి వెళ్తుంది? మేము రెన్యువల్ కట్టిన డబ్బు ఎక్కడికి వెళ్తుంది? మేము రిజిస్ట్రేషన్ 110 రూపాయల డబ్బు ఎక్కడికి వెళ్తుంది? ఈ డబ్బు అంతా ఎవరిది? సంక్షేమ బోర్డులోకి వెళ్తుంది. ఈ బోర్డు వల్ల ఎక్కడికి ఎవరు ఖర్చు పెట్టాలి? కార్మికుల కోసం ఖర్చు పెట్టాలి, కార్మికుల ప్రయోజనాల కోసం ఖర్చు పెట్టాలి, కార్మికులు కష్టపడితే ఖర్చు పెట్టాలి. ఒక బిల్డింగ్ మీద పడిపోతే ఆ డబ్బు తీసి ఖర్చు పెట్టాలి కార్మికుడికి. ఏది మీరు చెప్పింది? 100 రోజులు మేము చేస్తా ఉన్నారు, మేము ఓపు పెట్టాం, 200 రోజులు ఓపు పెట్టాం. ఈ రోజు 500 రోజులు అయింది సార్. కన్నీళ్లు, కార్మికుడు కన్నీళ్లు ఆవేదన చెందుతున్నాయి. ఈనాడు ఆయన మాట్లాడుతూ ఉంటారు, కార్మికుడు ఎక్కడ ఏడట్లేదు, సూపర్ గా ఉన్నాడు అంటున్నాడు. ఒకసారి నువ్వు రోడ్డు మీద గేదెలు బాగు చేసుకున్నాడు, నీకేం తెలుస్తుంది అయ్యా కార్మికుడి కష్టాలు? ఈ రోజు నేను చెప్తున్నా, ఈ రోజు నేను చెప్తున్నా. కానీ కార్మికుడు ఇతర రాష్ట్రాల నుంచి వలసలు విపరీతంగా వస్తున్నారు. ఈ రోజున కార్మికులు, అసంఘటిత కార్మికులు పని లేకుండా దిక్కు తోచని పరిస్థితిలో ఉన్నారు. ఆయన అడుక్కొని పని చేస్తున్నా అంటే ఏళన చేస్తున్నాడు ఆయన మహానుభావుడు. గేదెలు పని చేస్తే నీకు సెకండ్కి 2 minutes లో 2000 సంపాదించేస్తాడు. పొద్దు నుంచి సాయంత్రం వరకు కష్టపడితే ఆడికి 800 రూపాయలు రావడం ఘనకార్యం అవుతుంది. మళ్ళీ వారం రోజుల వరకు పని ఉండదు ఆడికి. ఇదంతా కూడా ఏమండి,
ఆయన కార్మికుడు కాదంటారండి? ఆయన కార్మికుడు కాదంటారు మీరు?
ఆయన కార్మికుడు కాదండి, ఆయన రాజకీయ నాయకుడు 100%.
ఇప్పుడు మీరు గేదెల పని చేస్తున్నారా, మీకేం తెలుస్తుంది అన్నారు. ఆయన కార్మికుడు అంటారా కాదంటారా?
నాతో పాటు కార్మికుడు అయితే నాతో పాటు ఇప్పుడు అతను ఎలక్ట్రికల్ యూనియన్ అంటున్నాడండి, నాతో పాటు రమ్మనండి. మీరు ఎక్కడైతే ఎక్కడ పాయింట్ చెప్తే మీరు ఎక్కడికే నేను వస్తాను, రెడీ, నేను రెడీ, ఛాలెంజ్. నాతో పాటు వైరింగ్ చేయమనండి, నేను చేస్తాను.
సార్, ఎమ్మెల్యే గారు పని చేయట్లేదు, మీరు ఎంపీ గారిని ఎప్పుడు చేయరా పని?
ఎంపీ గారి దగ్గరికి 2 సార్లు వెళ్ళామండి మేము, వారు దొరకలేదు. అయితే అపాయింట్మెంట్ తీసుకున్నాం, దొరకలేదు. మాకు ఇక్కడ ఎమ్మెల్యే అంటే విరోధం ఏం కాదండి, మాకు విరోధమే, ఎవరు విరోధాలు కాదండి మాకు. ఇప్పుడు ఎవరైనా సరే ఒక పని అయింది అంటే, అవుతుంది అంటే, ఇప్పుడు వీళ్ళు రాజ్యాంగంలో వీళ్ళు వచ్చారు, రేపు పొద్దున ఇంకొకరు రావచ్చు. అలాగని ఈయన వచ్చారు కానీ ఆయన దగ్గరికి వెళ్ళడం మానేస్తారా ఏంటి?
అంటే ప్రతి 15 రోజులకి వారధి అని bjp స్టార్ట్ చేస్తుంది ప్రజా సమస్యలు పరిష్కరించడానికి.
ఓకే అండి,
మీరు అందరూ వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ భవనం కట్టించుకోవాలి.
అలాగే అండి. మొన్న ఈ మధ్యన మీరు అన్నారు కాబట్టి సార్, మీరు అన్నారు కాబట్టి మీ మాటకే వ్యతిరేక వచ్చాను. ప్రజా ఫిర్యాదుల వేదిక అనే దేవి చౌక్లో పెట్టారు పవన్ కళ్యాణ్ గారు, మహానుభావుడు. నల్లకారులో వచ్చి నల్లకారులోనే వెళ్ళిపోయారు కనపడకుండా మాకు. ఆయన ఆఫ్ చేద్దామని చూసాం కానీ పని అవ్వలేదు దేవి చౌక్లో. ఆ ప్రజా ఫిర్యాదుల వేదికలో ఒక రిఫరెండం ఇచ్చామండి మేము. ఇప్పుడు వచ్చి నెల 15 రోజులు అయింది, అది పుట్టదాకలు అయింది. దానికి సమాధానం చెప్పేవాడు మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే నువ్వు ఎవరికి ఇచ్చావని అడుగుతున్నాడు. అయ్యా ప్రజా ఫిర్యాదుల వేదిక అని పెట్టారండి, అందులో ఇచ్చాను మహానుభావ అన్నాను. ఇంకా అందుకని నేను ఏం చెప్తాను సార్, వన్ అవర్లో.
ఇచ్చిన పని అవట్లేదు.
సార్, కార్మికుల సమస్యలు ఏ పార్టీ ఏ నాయకుడు చేస్తే ఆయన వెంటే ఉంటా ఉంటుంటారు సహజంగా. మరి మీరు కనీసం ఆ పార్టీలోకి ఈ పార్టీలోకి ఎవరిని వెళ్ళకుండా మీ మనుగడ కోసం వీళ్ళందరూ మాకు ఏ పార్టీ అవసరం లేదు, మేము అంతా నా వెంటే ఉంటాను అంటున్నారు మీరు.
అవునండి. ఎవరండి
మీ వెనకాల మేము ఏ పార్టీ టీఎన్టీయూసీ కానీ ఐఎన్టీయూసీ కానీ మాకు పార్టీ లేదు అంటున్నారు కదా.
సార్? మా పార్టీ అలా కాదండి,
ఏ పార్టీ అయినా సమస్యలు పరిష్కరించే పార్టీ వెనకాల మీరు ఉంటారు కార్మికులు అందరూ.
మేము
ఏ పార్టీకి చెందకుండా మీ ఇమేజ్ గురించి వీళ్ళందరినీ తిప్పుకుంటున్నారా మీరు?
మా మేలు గురించి కాదండి, వాళ్ళు ఏదో మా మెల్ల దండలేస్తారని కాదు. కానీ ఏ పార్టీ అయినా ఇప్పుడు మీరు అన్న పాయింట్ కరెక్ట్ పాయింట్ మాట్లాడారు. మీరు డేట్ పెట్టండి, నేను అదే ఆదిరెడ్డి వాసు గారి దగ్గరికి వెళతాను డైరెక్ట్ గా, మీరు రండి. ఒకవేళ ఆయన మంచి పని చేసి ఆ బిల్డింగ్ పూర్తి చేస్తాను అంటే నేను రెడీ, నేను రెడీ. నా వెనకాల ఉన్న కార్మికులందరినీ రెడీ చేస్తాను నేను. ఏం సార్, నేను రెడీ అండి, ఎప్పుడు కూడా నా కార్మికులందరూ కూడా రెడీ.
ఫైనల్ గా మీ అప్పీల్ ఏంటి?
మా అప్పీల్ ఏమీ కాదండి, మాకు ప్రభుత్వం నుంచి మాకు రావాల్సిన నిలిచిపోయిన క్లైమ్లు కావచ్చు, నిలిచిపోయిన సంక్షేమ ఫలాలు కావచ్చు, నిలిచిపోయినటువంటి కార్మికుల ప్రయోజనాల దృష్ట్యా ఏదైతే నిలిచిపోయినాయో అవన్నీ కూడా మాకు అందచేయాలి. మొన్న ఒక నాయకుడు మరి ఏదైతే తాడేపల్లిగూడెంలో సంక్షేమ బోర్డు చైర్మన్ పలివేల మల్లికార్జున బాబ్జీ గారు, పలివేల మల్లికార్జున బాబీ గారు, వారు ఎక్కి ఇప్పటికే 4 నెలలు అయిందండి. అయ్యా ఆయన రావడంతో ఒకటే మాట చెప్పారు, నెల రోజుల్లో సంక్షేమ బోర్డు చైర్మన్ నేను పరీక్షిస్తాను అని వాగ్దానం చేశారు సార్. ఇప్పటికి 4 నెలలు అయింది సార్. ఏఐటీసీ వాళ్ళు తిరుగుతున్నారు, సిపిఐ వాళ్ళు తిరుగుతున్నారు, సిపిఎం వాళ్ళు తిరుగుతున్నారు, పలు ఎలక్ట్రికల్ సంబంధించి యూనియన్స్ తిరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ అంతా కూడా పలు సంఘాలన్నీ కూడా వారికి వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నారు. మరి ఏది సార్ ఇంతవరకు ఒక్కటి ఈ రోజున కార్మికులు చచ్చిపోతే దిక్కు తోచని పరిస్థితిలో అన్ని యూనియన్లు తల రూపాయి వేసుకొని వారి కుటుంబానికి ఆసరా చూపిస్తున్నారు. అదే ప్రభుత్వం తల దూర్స్తే 1,00,000 రూపాయలు వస్తుంది సార్ వాళ్ళ కుటుంబానికి. ఈ రోజు కార్మికుడు, భవన నిర్మాణ కార్మికుడు వాళ్ళ భార్య గాని కూతురు గాని డెలివరీ అయితే 20,000 రూపాయలు వస్తే ఎంత ఆనందపడేవారండి. ఈ రోజున వాళ్ళ కన్నీళ్లు చూడండి ఒక్కసారి. డబ్బులు లేక 10 రూపాయలు వడ్డీలు కూడా తీసుకొచ్చి హాస్పిటల్లో వేస్తున్నారు సార్. ఒక్కసారి ఆవేదన చూడండి సార్, కార్మికుల కష్టాలు చూడండి సార్.
మరి వాళ్ళని మంత్రి సుభాష్ గారు చెప్పారా?
సుభాష్ గారి దగ్గరికి ఆల్రెడీ ఆయన ఎన్నికైనా వారం రోజుల్లో మేము వెళ్ళడం జరిగిందండి. వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది సార్. వారు కూడా పరిశీలిస్తున్నామండి అన్నారు. అలాగే వారు కూడా అసెంబ్లీలో కూడా చెప్పి ఉన్నారండి, అయ్యా సంక్షేమ బోర్డులో 1000 కోట్లు ఉంది, కార్మికుల సొమ్ము 1000 కోట్లు ఉంది అని ఎంతో ఆనందంగా చెప్తారు. ఆయనకి రెండు చేతులతో నమస్కారాలు పెడుతున్నానండి. ఎందుకంటే రెండు రాష్ట్రాల ఉమ్మడిలో 800 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ జమ అయింది సార్. 1800 కోట్ల సంక్షేమ బోర్డులో ఉన్నది సార్. ఈ 1800 కోట్లు ఏమైనాయి సార్? ఈ రోజు కార్మిక శాఖ డిపార్ట్మెంట్ చూడండి సార్. ఏమంటే ఈ శ్రమ చెయ్యాలి టార్గెట్, ఈ శ్రమ టార్గెట్ కార్మిక శాఖ డిపార్ట్మెంట్ కి టార్గెట్ ఏంటి అంటే వీధి వీధికి వెళ్ళి మీరు రాసేసుకోండి, వీధి వీధికి వెళ్ళి ఈ శ్రమ కార్డు రాసేసుకోండి. అలా కొన్ని లక్షల మంది ఈ శ్రమ కార్డులు చేయించుకున్నారు. కానీ అందులో ఎంతో మంది చనిపోయారండి. యాక్సిడెంట్ కి మాత్రమే ఉపయోగపడుతుంది అది. ఆంధ్రప్రదేశ్ ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ ఉమ్మడి సహజం అండి అది. దీనికి సంబంధించి యాక్సిడెంట్ అయితే మేము ఎన్నోసార్లు నేను లేబర్ డిపార్ట్మెంట్కి వెళ్ళాను, అయ్యా ఇది నెట్ పని చేయట్లేదు, నెట్ పని చేయట్లేదు, 2 నెలల నుంచి నెట్ పని చేయట్లేదండి శ్రామిక ఈ శ్రమ కార్డు. మేము ఎవరికి చెప్పుకోవాలండి? అంటే 2 నెలలు దాటితే పని చేయదండి, క్లైమ్ పని చేయదు, పోయినట్టే. సో ఇలాంటి సందర్భాలు అనేకమైన ఉన్నాం సార్. ఒక కార్మికుల కన్నీళ్ళ కష్టాలు తుడవని సార్. మేము అంతకన్నా మేమేం అంటలేదు మిమ్మల్ని.
ఎమ్మెల్యే గారు చేసే అప్పీల్ ఏంటి?
మేము ఎమ్మెల్యే గారు చేసిన అప్పీల్ ఏంటంటే శ్రామిక భవనం త్వరితగతిన పూర్తి చేయాలి, సంక్షేమ బోర్డులు ఏదైతే ఉన్నాయో అని పునః ప్రారంభించాలి అని మేము వారిని ఆ రెండు కోరికలు మాత్రమే కోరుతున్నామండి.
లేకపోతే చేయకపోతే
ఏమండి, చెయ్యకపోతే ఇంక చేసేది ఏముంటుందండి? కార్మికులు ధర్నాలు రోడ్ల మీద రావాలి అంతే. చెయ్యకపోతే అంటే ఇంక మనం ఏం చేయలేమండి.